తెలుగు భాష దినోత్సవము సందర్భంగా తెలుగు యొక్క మాధుర్యాన్ని తెలిపేటువంటి పద్యం. రచన గానం Addanki Laxmaiah.
ఆంధ్రదేశములోన అమృతధారగా వరదలై పారెను వాని పలుకు. ఆంధ్రదేశములోన అమృతధారగా వరదలై పారెను వాని పలుకు. రాయల కాలాన రతనాలు పండించే, రాయల కాలాన రతనాలు పండించే మందార మకరంద మధుర భాష. భారత గ్రంథాన్ని బాసిల్లజేసెగా, భారత గ్రంథాన్ని బాసిల్లజేసెగా తేనెలు కురిపించు తెలుగు భాష. భాగవతమ్మును భక్తితో నింపిన, భాగవతమ్మును భక్తితో నింపిన పోతన్న పోషించే మాతృభాష. తెలుగు భాషలో నిండిన తీయదనము, తెలుగు భాషలో నిండిన తీయదనము కలియుగమ్మున ఎచ్చోట కానరాదు, కలియుగమ్మున ఎచ్చోట కానరాదు. వాణి పలికించు మృదువుగా వీణపైన, వాణి పలికించు మృదువుగా వీణపైన తెలుగు భాషను మించిన వెలుగుగలదే. ఆ ఆ ఆ ఆ ఆ.